మురళి దగ్గరికి అయితే వచ్చాము. పెట్స్ వరల్డ్ చాలా చేపలు అయితే ఉన్నాయి. చేపలు ఖరీదు ఎలా ఉందో అని అయితే చెప్తే ఇప్పుడు మనకి. సరే చెప్పండి ఒకసారి.
ఇవి వచ్చి gold fishes అండి.
gold fishes
జత వచ్చేసి యాభై రూపాయలు జత gold fishes.
జత వచ్చేసి యాభై రూపాయలు పడుతుంది. ఓకే
అలాగే వచ్చి కోయి కార్ప్స్ అంటారు, కొంచెం పెద్ద సైజ్ అండి అవి.
Okay
different colours, multi colours ఉంటాయి. Black and yellow, white and red అలా మిక్సింగ్ ఉంటాయి. ఇవి వచ్చి పేరు వచ్చేసి వన్ ఫిఫ్టీ నుంచి టూ ఫిఫ్టీ దాకా పడుద్ది, సైజ్ బట్టి అండి.
ఓకే ఓకే అండి.
ఇవి వచ్చి క్యాలికో గోల్డ్ అంటారు, క్యాలికో మిక్స్డ్ గోల్డ్ అండి ఇవి.
క్యాలికో గోల్డ్ అనేవి Mixed gold. Okay
దీంట్లో సైజెస్ బాగుంటాయి, కలర్ డిఫరెంట్గా ఉంటాయి, షేపు టైలు చాలా అందంగా కూడా ఉంటాయి ట్యాంక్స్ ట్యాంక్లో.
ఓకే అండి. పేరు ఎంత పడుతుందని?
ఈ పేరు వచ్చేసి టూ హండ్రెడ్ అండి.
పేరు వచ్చేసి టూ హండ్రెడ్ పడుతుంది. ఓకే.
ఇవి వచ్చి మాలీస్ అండి.
మాలిస్
దీంట్లో బ్లాక్, ఎల్లో, వైట్ మూడు కలర్స్ ఉంటాయి. ప్రజెంట్ కలర్స్ బ్లాక్ లేదండి. మనకి ఇంట్లో పిల్లలు పెట్టే చేపలు పిల్లలు పెట్టే చేపలు అందరూ అంటారు కదా, ఇవే అండి అవి మాలీస్.
బ్లాక్ లేదు. మాలిస్.
మనకి ఎక్కువ పిల్లలు పెడతాయి, బ్రీడింగ్ కూడా అవుతాయండి మనకు వచ్చేసి.
ఓకే అండి. ఓకే.
ఇది వచ్చేసి nemo అండి.
nemo
ఫైండింగ్ nemo అని మూవీ కూడా ఉంది దాని పేరు మీద.
అవునా?
nemo ఫిష్ అండి. మెరైన్ ట్యాంక్ అండి ఇది. సెటప్ వచ్చి సముద్రపు వాటర్తో బతికే చేపలండి ఇవి. ఈ సెటప్ మినిమం స్టార్టింగ్ వచ్చి పదిహేను వేల నుంచి ఉంటుందండి.
ఓకే. పదిహేను వేలు మినిమం స్టార్టింగ్ వచ్చేసి ఈ ట్యాంక్ వచ్చేసి.
పదిహేను వేలు అండి ఇది. సముద్రపు చేపలు బతికే ఆస్కారం ఉంటుందన్నమాట ఇందులో.
ఓకే అండి.
ఇవి వచ్చేసి గోల్డ్ ఫిష్ అండి, sharks,
Gold fishes, sharks, blue mixed mixed eighty rupees పేరు వచ్చేసి.
sharks, blue gold అండి, mixed అండి ఇవన్నీ సాఫ్ట్. ఈ పేరు వచ్చేసి ఎయిటీ రూపీస్ అండి. దీంట్లో ఏమన్నా జత వచ్చి ఎనభై రూపాయలు.
ఓకే అండి.
ఇవి వచ్చి సిల్వర్ బార్బ్స్ అండి.
Silver barbs,
ఇవి వచ్చి ప్యారెట్స్ అండి.
parrots, yellow colour
Yellow colour, red colour వచ్చి ప్యారెట్స్ అండి. ఈ semi wild Gold fishes, చిన్న చిన్న గప్పీలు వాటిలో మటుకు వేయకూడదండి.
parrots, semi wild.
వీటిలో సిల్వర్ బార్బ్స్ వచ్చేసి నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల దాకా ఉంటాయండి జత, సైజు బట్టి.
నూట యాభై నుంచి రెండు వందల రూపాయల వరకు ఉంటాయి పేరు వచ్చేసి.
పేరు వచ్చి ప్యారెట్స్ అండి. ప్యారెట్స్ పేరు వచ్చేసి మీకు ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయల దాకా ఉంటాయండి, సైజు బట్టి.
ప్యారెట్స్ ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయల దాకా సైజుని బట్టి.
సైజుని బట్టి.
ఓకే అండి.
ఇవి వచ్చి ఏంజల్స్ అండి.
ఏంజల్స్
పేరు వచ్చేసి మీకు రెండు వందలు పడుతుందండి. పెద్ద బ్రీడింగ్ సైజ్ అండి ఇవి వచ్చి breeding size.
పేరు వచ్చేసి రెండు వందలు పడుతుందా? Breeding size. Okay.
Balloon mollies అండి ఇవి.
Balloon mollies
దీంట్లో కలర్స్ అయిపోయినాయి. బెలూన్ మాలీస్ ఇవి కూడా మన దగ్గర పిల్లలు పెడతాయి, బాగుంటాయి fishes. ఈ పేరు వచ్చేసి అరవై రూపాయల నుంచి వంద రూపాయల దాకా పడుద్ది.
పేరు వచ్చేసి అరవై రూపాయలు పడుతుందా? ఓకే.
ఈ కలర్ జీబ్రా అండి.
కలర్ జీబ్రా ఎంత పడుతుందనే పేరు వచ్చేసి ఇది కలర్ జీబ్రా
కలర్ జీబ్రా వచ్చేసి మీకు యాభై రూపాయల నుంచి ఎనభై రూపాయల దాకా పడుతుంది అండి.
యాభై రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు. ఓకే.
అలాగే మిక్స్డ్ గోల్డ్ అండి ఇవన్నీ.
మిక్స్డ్ గోల్డ్
అన్ని అన్ని రకాల fishes అండి. దాంట్లో గోల్డ్ ఉంది, క్యాలికో గోల్డ్ ఉంది, బ్రాస్ గోల్డ్ ఉంది, కోయి ఉంది, అన్ని మిక్సింగ్ అండి.
మిక్సింగ్ అండి.
ఇవన్నీ సాఫ్ట్ అండి, అన్ని fishes మిక్స్ చేసుకోవచ్చు. వీటికి మెయిన్ అవసరమైంది ఆక్సిజన్ అండి. వీటికి కంపల్సరీ ఆక్సిజన్ ఉండాలి, ఫ్రెష్ వాటర్ ఉండాలి.
ఆక్సిజన్. ఓకే,
అలాగుంటే ఫిష్ డ్యామేజ్ అవ్వదు, మనకి యాక్టివ్ కూడా ఉంటాయి fishes వచ్చేసి.
యాక్టివ్గా ఉంటాయి, అలా ఉంటాయి.
అలాగుంటాయి.
ఓకే అండి. పేరు వచ్చేసి ఎంత పడుతుందో చెప్పండి.
దాంట్లో పేరు సిక్స్టీ రూపీస్ నుంచి టూ హండ్రెడ్ వరకు ఉందండి పేరు వచ్చి.
సిక్స్టీ నుంచి టూ హండ్రెడ్ వరకు పర్ పేరు పడుతుంది సైజుని బట్టి.
పేరు ఉందండి సైజ్ బట్టి.
ఓకే, చాలా బాగున్నాయి fishes.
ఇది జెయింట్ గోరమి అండి.
జైంట్ వారమే
గోరమి ఇది మన షాప్కి వచ్చేసి పదమూడు ఏళ్ళు అవుతుందండి.
పదమూడు వేలు అవుతుందనే.
పదమూడు, దీని ఏజ్ వచ్చి పదమూడు సంవత్సరాలు అండి ఇప్పుడు.
పదమూడు సంవత్సరాలు.
ఎక్కువ కాలం బ్రతికేది, పెద్ద సైజ్ అయ్యేది aquarium fishes ఇది ఒక వన్ ఆఫ్ the పెద్ద బ్రీడ్ అండి.
మామూలుగా ఖరీదు ఎంత ఉంటుందండి షాప్?
ఈ ఫిష్ అయితే రెండు వే ఇరవై ఐదు వేలు ఉంది. బేబీ అయితే పదిహేను వందలు వెయ్యి రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంటాయండి.
ఓ బేబీ స్టార్టింగ్ పదిహేను పదిహేను వందలు.
పదిహేను వందలు రెండు వేల నుంచి ఉంటుందండి.
ఓకే.
తర్వాత బేటా ఫిష్ అంటారండి ఇది. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయండి. సింగిల్ ఫిష్ అండి, ఒకటే ఉండాలి కాబట్టి ఇది.
బేటా ఫిష్ సింగిల్గా ఒకటే పెరగాలగా.
ఒకటే పెరగాలండి.
ఎంత పడుతుందండి కాస్ట్ ఇది?
ఫుల్ మూన్ బేటా అంటే టూ హండ్రెడ్ అండి ఇది.
టూ హండ్రెడ్ పడుతుందంటే ఇది కాస్ట్ వచ్చి.
ఫుల్ మూన్ బేటా.
ఓకే.
లాబ్స్టర్ అండి ఇది వచ్చి.
లాబిస్టర్
ఇది ఫ్రెండ్లీ అండి, మనకి కొంచెం పెద్ద fishes కానీ వైల్డ్ fishes కానీ వేసుకోవచ్చు, వీటిని ఇబ్బంది పెట్టదు. ఇది ఈచ్ పీస్ వచ్చేసి మనకి త్రీ ఫిఫ్టీ నుంచి థౌజండ్ రూపీస్ దాకా ఉంటుంది, కలర్ బట్టి.
త్రీ ఫిఫ్టీ నుండి థౌజండ్ రూపీస్ దాకా కలర్ని బట్టి, సైజుని బట్టి కూడా ఉంటుందండి.
కలర్ బట్టి ఉంటుందండి. సైజుని బట్టి కలర్ బట్టి ఉంటాయండి.
ఓకేనండి, ఓకే ఓకే.
చూశారు కదండి, fishes చాలా బాగున్నాయి. షాప్ అడ్రస్ వచ్చేసి పొట్టి శ్రీరాములు సెంటర్, మహంకాళి కాంప్లెక్స్, జంగారెడ్డిగూడెం. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.